రాజుపాలెం మండలం పెద్దనెమిలిపురి గ్రామానికి చెందిన లక్ష్మణ్ రావు అనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని, కేవలం అభిమాని, పాప క్రియాశీలంగా ఉంటాడని, తాను ఒక కమ్మ కులానికి చెందిన వ్యక్తిని సత్తెనపల్లి పోలీస్ స్టే డిఎస్పీ ఆఫీసుకి పిలిచి ఇష్టం వచ్చినట్టు తనని ఎంత అగౌరవపరిచేటట్టు తిట్టారంటే భరించలేని స్థితిలో తాను సూసైడ్కి అటెంప్ట్ చేశాడు. ఆ దేవుడి దయవల్ల తన అతని ప్రాణాలు నిలబడాలని కోరుకుంటున్నాం. ఈరోజు ఐసీయూలో ఉన్నాడు పిడుగురాళ్ల హాస్పిటల్లో. తక్షణమే దీని మీద ప్రభుత్వం ఆ అధికారుల మీద చర్య తీసుకోవాలి. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలి. ఇంకనైనా ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఆపండి, అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని పాటించండి, లేకపోతే ఆంధ్రప్రదేశ్ అల్లకల్లోలం అవుతుంది. గుర్తుపెట్టుకోండి. ఎన్ని రోజులు ఈ కులం మతం దీని మీద ముసుగులో మీరు ఈ చెత్త పనులు చేస్తుంటారు? ఏ కమ్మాస్ వైఎస్ఆర్సీపీలో ఉండకూడదా? జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కాకూడదు? అభిమానం అనేది ఎవరికైనా ఉండొచ్చు, అది మనసు నుంచి కలిగే ఒక ఆకర్షణ వంటిది. ఇటువంటి ఘటనలు మరొకసారి పునరావృతం కాకుండా ఈ ప్రభుత్వం చర్యలు చేపట్టవలసిందిగా వైఎస్ఆర్సీపీ పార్టీ డిమాండ్ చేస్తుంది. తక్షణమే ఆ కుటుంబానికి వైఎస్ఆర్సీపీ పార్టీ మేమందరం నాయకులు అన్ని విధాలుగా అండగా ఉంటామని తెలియజేస్తున్నాం.